నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి అండదండలు అధికారాన్ని చూసుకుని బూతులతోటి ప్రత్యర్థి పార్టీ నేతలపైన పేటరేగిపోయినటువంటి స్టార్లు అంతా కూడా ఈ రోజున మరి పూర్తిగా పోలీసులు వాళ్ళపైన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు, మరి చేసినటువంటి పాపాలు శాపాలుగా వెంటాడుతూ ఉన్నాయి. మరి అందులో ప్రధానంగా చూసుకుంటే గుంటూరుకు చెందినటువంటి రౌడీ షీటర్ borugadda anil kumar, మరి ఆయనకి ఉచ్చు బిగుస్తున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. ఇప్పటికే దాదాపుగా ఇరవైకి పైగా కేసులు ఆయన పైన నమోదు కాగా తాజాగా మరొక కేసు కూడా నమోదైంది. ఏలూరులోని వేలేరుపాడు పోలీస్ స్టేషన్లో ఉద్దగిరి రాణి అనేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఫిర్యాదుతోటి మరి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బోరుగడ్డ అనిల్ని ఈ రోజున ఏలూరు పోలీసులు కూడా, వేలేరుపాడు స్టేషన్కి చెందినటువంటి పోలీసులు కూడా విచారణ నిమిత్తం కస్టడీలోకి తీసుకున్నారు. మరి పూర్తిగా బూతులతోటి పేటరైపోయినటువంటి ఈ బూతు స్టార్లకు సంబంధించినటువంటి పరి పరిణామాలు వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలు ఉండబోతా ఉన్నాయి, అసలు andhra pradesh లో జరుగుతున్నటువంటి ఈ తాజా రాజకీయ పరిణామాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, గడిచిన ఐదేళ్లు మనం చూసాం, అంటే ప్రత్యర్థి పార్టీ నేతల్ని బూతులు తిడుతూ వాళ్ళని కించపరుస్తూ అవమానిస్తూ దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కనుక ఒకంత రాక్షసానందాన్ని పొందుతా ఉన్నారో దానికి కాస్త సునకానందాన్ని కూడా జత చేసినట్లుగా వీళ్ళంతా రెచ్చిపోయి ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం ఇలాగ చెలరైపోయిన వాళ్ళందరిపైన ఈ రోజున కూటమి ప్రభుత్వంలో చర్యలు తీసుకుంటున్నారు. మరి ప్రధానంగా చూస్తే బోరుగడ్డ అనిల్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, రామ్ గోపాల్ వర్మ కావచ్చు, లేదా శ్రీరెడ్డి కావచ్చు, ఇలాగా ఆ వైసీపీ సోషల్ మీడియా ముసుగులో ఏదైతే కనుక బూతులతోటి చెలరేగిపోయిన వాళ్ళపైన తీసుకుంటున్నటువంటి చర్యల్ని ఇప్పుడు తాజాగా బోరుగడ్డ అనిల్ పైన మరో కేసు కూడా నమోదవటం, మరి వీళ్ళందరికీ కూడా రాబోయేటువంటి రోజులు అంటే ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనుకోవచ్చు?
అంటే వాళ్ళు చేసిన, మీరు చెప్పారు ఒక ఐదు సంవత్సరాలుగా జరిగిన కార్యక్రమం అని. నిజానికి వీటిని విచారించడానికి కూడా దాదాపు మళ్ళీ అంతే సమయం పడుతుందండి. ఇప్పుడు వీళ్ళు విస్తృతంగా పెట్టారు. వాళ్ళు కూర్చుంది అతను గుంటూరు కేంద్రంగా కూర్చున్నప్పటికీ తను పెట్టిన పోస్టులు, తను ఫోన్ కాల్ చేయటం, బెదిరించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా తను పంజా విసిరాడు. ఆ రోజు ఏమనుకున్నా అంటే ఇక అసలు తనకి ఎదురు లేదు, ఎవరి మీద ఏం మాట్లాడినా ముప్పై సంవత్సరాల పాటు అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడు, ఈ పోలీసులు నన్ను ఏం చేయగలుగుతారు, ఈ వ్యవస్థ నన్ను ఏం చేయగలుగుతుంది అనే ఒక ధీమాతో చేశాడండి. తనకి ఇవాళ ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో ముందు వెంటనే ఆయన చేసిన పని ఏంటంటే పరారైపోయాడు. అసలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక కొంతకాలం పాటు పోలీసులు మర్చిపోతారు, ప్రజలు కూడా నన్ను మర్చిపోతారని. అట్లా ఎంతకాలం ఎగురుతుంది? ఒక పక్షి ఎగిరిందంటే ఎక్కడోసారి వాలాలి కదా సతీష్ గారు, ఎగిరింది అంటే వాలాల్సిందే. ఇక్కడ ఎక్కడ అనేదే క్వశ్చన్, అంతే కదా. అట్లా తిరిగి తిరిగి ఒక నాలుగు నెలలు అయిన తర్వాత మళ్ళీగా ఆయన గుంటూరుకు చేరుకున్నాడు. పోలీసులు కూడా ఆయన్ని ఎన్ని సిమ్ములు మార్చినా, ఎన్ని స్టేషన్లో తిరుగుతున్న ఫాలో అప్ చేస్తూ వచ్చారు. అతను గుంటూరు వచ్చింది నమ్మకంగా వాళ్ళకి రూఢి అయిన తర్వాత ఒకరోజు రాత్రిపూట వెళ్ళి పట్టుకున్నారు. పట్టుకుంటే ఇంట్లోనే దొరికాడు. ఇప్పుడు ఆ భార్య కూడా చెప్పింది కదా, నా అనుమతి లేకుండా తీసుకెళ్లారని. ఇప్పుడు ఆ పోస్టులు కూడా ఆమె అనుమతితో ఏం పెట్టలేదు కదా. ఇప్పుడు ఆమె మీద పెట్టలేదు, ఆమె మీద పెట్టుంటే ఆమెకు తెలిసేది ఆ బాధ ఏంటనేది, మిగిలిన మహిళలకి ఎలా అంటే అవమానం చేశాడు ఈ భర్త అనేది. కాబట్టి ఒక సాధారణ ఒక ఇతర భర్తలాగే అనుకుంది, కానీ అతను ఎంత రాక్షస ఆనందం పొందాడు. మీరు చెప్పారు చూసారు మీ ఇంట్రోలో, ఒక రాక్షస ఆనందం పొందారు వాళ్ళు ఆ పోస్టులు పెట్టడం ద్వారా. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఒక ఇరవై కేసులు వచ్చి ఉండొచ్చు, ఇంకా పూర్తిగా పోలీసులకి ఇంకా సమాచారం అంది ఉండదు ఇంకా. ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచించుకుని పెడతామా వద్దా అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఆ రా ఉద్దగిరి రాణి అని ఆమె ఒక తెలుగుదేశం లీడరు, మన వేలేరుపాడు, అది ఏలూరు డిస్ట్రిక్ట్లో ఉందంటున్నారు పిఎస్. అక్కడ పిఎస్లో చేస్తే వాళ్ళు కూడా వెరిఫై చేసుకున్నారు, ఈ అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదులో ఫిర్యాదుకు సంబంధించిన ఆమె ఇచ్చిన రుజువులు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద చాలా అసభ్య పదజాలంతోనూ బెదిరింపు ధోరణితోనూ పెట్టిన దాంట్లో ప్రైమఫేసి ఉందని చూసుకున్న తర్వాత వాళ్ళు కోర్టు ముందుకు సబ్మిట్ చేసి ఇప్పుడు తను సెంటర్లో అక్కడ ఉన్నాడు కదా, రాజమండ్రి ప్రిజన్లో ఉన్నట్టున్నాడు. మళ్ళీ మాకు ఇచ్చే కస్టడీకి ఇవ్వమన్నారు, పోలీస్ కస్టడీకి. సరే, ఈ ప్రైమఫేసి ఉన్నప్పుడు ఇవ్వక తప్పదు కదా, ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక కేసు ఫైల్ అవుతుంది. అట్లా ఇతరుల ఇప్పుడు ఈయన ఒక్కడే కాదు కదండి, ఇప్పుడు అతను రవీందర్ రెడ్డి ఉన్నాడు, తర్వాత వచ్చేసి ఇతను శ్రీ శ్రీరెడ్డి ఉంది, తర్వాత వర్మ లాంటి సినిమా డైరెక్టర్ కూడా ఇందులో ఒక పాత్రధారి అయ్యాడంటే మీరు ఆలోచించండి. తను పోసాని కృష్ణమురళి, పోసాని కృష్ణమురళి అంటే ఆన్ అండ్ ఆఫ్ ఎప్పటికప్పుడు వచ్చి తెలుగుదేశం వాళ్ళని ఇష్టానుసారం తిడుతున్నాడు. కనీసం వర్మ బొంబాయిలో ఉండి ఇవాళ తనకు అక్కర్లేదు కదా ఇక్కడ అంశాల మీద. అతను కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్లో ఒకటిగా చేరి ఇవాళ తను కూడా ఈ స్కాండల్లో ఆర్గనైజ్డ్ క్రైమ్లో ఒక పాత్రధారి అయ్యాడు. కాబట్టి అతని మీద కూడా చేస్తారండి. గతంలో ఇంకోటి మీకు సతీష్ గారు ఒక విషయం గుర్తు చేయాలి. ఒకసారి ఒక సిపిఎం మహిళా నాయకురాల పట్ల కూడా చాలా అనుచితమైన వ్యాఖ్య చేశాడు ఇతను, వైజాగ్ ఆమెకు చెందిన ఆమె మీద. ఇంకా ఆ రోజున వాళ్ళు ఊరుకున్నారు. ఆ రోజే వాళ్ళు హెచ్చరించారు, ఇతన్ని మేము ఇతని మీద కేసు పెడతాము, ఇతని ఇంటి ముందు ధర్నాలు చేస్తాము, అతని సినిమాలు కూడా ఆడటానికి కానీ అతను andhra pradesh లో కాలు పెట్టనివ్వని కూడా చెప్పారు. అప్పుడు అంత తీవ్ర స్థాయికి కూడా వెళ్ళింది. ఆమె ఏదో పోర్న్ సినిమాలు తీస్తా నిన్ను కూడా పెట్టి తీస్తా అన్నాడు ఆమెని. అంత దిగజారి మాట్లాడాడు. అంటే అతను ఏమనుకున్నాడంటే, నేను ఒక సినిమా డైరెక్టర్ని, బొంబాయిలో ఉంటాను, నన్ను ఎవరేం చేయగలుగుతారు, ఆఫ్టర్ ఆల్ సిపిఎం అంటే వాడు అతని దృష్టిలో వామపక్షాలంటే ఏముంది, ఏదో ప్రజల సమస్యల మీద ఉద్యమాలు చేసేవాళ్ళు, వీళ్ళ దగ్గర ఏం పెద్ద ఆర్థిక బలం ఉండదు, సుప్రీంకోర్టులు రాకాను హైకోర్టులు రాక ఎల్లరని అనుకున్నాడు అతను. అహంభావంతో చేసిన ప్రకటన. అసలు వామపక్ష నా మహిళా నాయకురాళ్ళ పట్ల అట్టా మాట్లాడిన వ్యక్తి తొలి వ్యక్తి వర్మనే నేను అంటాను. అంత ఎవరు కూడా అంత అసభ్యంగా మాట్లాడాల. అట్లాగే ఇప్పుడు ఇతను బోరుగడ్డ అనిల్ది ఇవాళ ఇరవై కేసులు, ఇది ఒకటి ఇరవై ఒక కేసు అనుకుందాం పని, కానీ అతని మీద కొన్ని వందల కేసులు ఫైల్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా తను మామూలు పోస్టింగులు పెట్టలేదు కదండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే అతను ఇతను ముఖ్యమంత్రి అండా పోలీసులు అండా చూసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ గుంటూరు పోలీసులు నన్ను ఏమీ అనరు. ఒక రకంగా అసలు ఆయన్ని చాలా కాపాడారని కూడా చెప్పాలి. ఇతర ప్రైవేట్ వ్యక్తులు కూడా దాడి చేయకుండా కూడా కాపాడారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతని మీద చాలామంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి అవసరమైతే నేను నీ గుంటూరు వచ్చి కూడా నీ సంగతి తేలుస్తాను కూడా చెప్పాడు. ఆయన మీద చాలా అసభ్యమైనటువంటి ఒకరోజు ఫోన్ కూడా చేసి బెదిరించాడంట నిన్ను
ఆయన బుల్లెట్ బండి ఏదైతే ఉందో ఆ టూ వీలర్ వాహనానికి వెనకాతల కట్టేసి ఈడ్చుకుంటూ తాడేపల్లి ప్యాలెస్కి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర పడేస్తా అన్నాడు.
అంటాడు. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భయపడతాడని నేను కూడా అనుకోను. ఇలాంటి వ్యక్తులు జీప్ కట్టుకుని నెల్లూరుకు కూడా ఈడ్చుకెళ్ళగలిగిన శక్తి అతనికి ఉంది, అదేం జంకడు. కానీ అతన్ని కూడా పర్సనల్గా ఫోన్ చేసి బెదిరించాడంటే ఇతను ఏ స్థాయికి వెళ్ళాడు అనేది ఇక్కడ పాయింట్. అసలు ఆఫ్టర్ ఆల్ వీడికి తాడు బంగారం లేదు అనిల్ అనేవాడికి. వాడు కేవలం వీళ్ళు ఇస్తున్న బిస్కెట్లు, కుక్క బిస్కెట్లతో బతికే వ్యక్తి అతను. అట్లాంటిది మరి కొంతమంది ఎమ్మెల్యేస్ని బెదిరించాడంటే అంత సీనియర్ ఎమ్మెల్యేస్ని, లేదా చంద్రబాబు నాయుడు గారిని నేను చంపేస్తాను, లోకేష్ని చంపేస్తాను, తర్వాత ఎవరిని పడితే వాళ్ళని నేను రేప్ చేస్తానని మాట్లాడాడంటే అసలు చంపటం తర్వాత అసలు అంతకన్నా కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. ఒక మైనర్ బాలికల్ని అసలు అట్లాంటి మాటలు మాట్లాడాడంటే వాడిని అసలు నిజంగా కూడా అదే గుంటూరులో ఉరి తీయాలండి, అటువంటి నేరాలు చేశాడు. కాబట్టి వీళ్ళు ఎవడైనా సరే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఉండి ఇలాంటి అసభ్యమైనటువంటి లేకపోతే బెదిరించటానికి పెట్టినటువంటి పోస్టులు పెట్టిన ఎవడైనా సరే, ఇప్పుడు బోరుగడ్డ అనిల్లే కాదు, ఎవడి మీదైనా కూడా చర్య తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు అతను ఎవరు అవినాష్ రెడ్డి పిఏగా ఉన్న రాఘవరెడ్డి, అతను కూడా ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఇది ఇచ్చారని కూడా చెబుతున్నారు, నోటీసులు లుక్ నోటీసులు అంటించి వచ్చారని కూడా చెబుతున్నారు చర్చి వారెంట్గా. ఇప్పుడు అట్లాంటి వాళ్ళందరినీ ఈ కలుగుల్లో ఉన్న ఈ ఎలుకలన్నింటినీ కూడా బయటికి తీస్తారండి. మీరు ఊళ్ళలో చూశారో లేదో, ఎలుక కలుగుల్లోకి విష పొగ పెడతారు, అవి పరిగెత్తుకు వస్తాయి అప్పుడు. అట్లాగే ఈ దాక్కోవచ్చు ఎంతసేపు అయినా, కానీ ఒక్కసారి పోలీసులు మూడో కన్ను తెరిచారంటే మాత్రం వీళ్ళు ఎక్కడెక్కడున్నా కూడా, ఇప్పుడు అన్నాడు చూశారా జగన్మోహన్ రెడ్డి ఏడు సముద్రాల అవతలున్నా నేను లాక్కొచ్చి పోలీసులని, సప్త సముద్రాల అవతలున్నా అని, సప్త సముద్రాలు కాదు పది సముద్రాల అవతలని తీసుకొచ్చే శక్తి పోలీసులకి ఉంది. అవసరమైతే ఇంటర్ పోల్ పోలీసుల సహకారం కూడా తీసుకుంటారు. ఏం తక్కువ నేరాలు కాదండి, హత్యా నేరాలకు తక్కువ కాదు. ఎందుకంటే మహిళలు ఒక్కోసారి ఆ ఆవేశంలో సూసైడ్ కూడా చేసుకుంటారు, వాళ్ళ మీద ఇట్లాంటివి అవమానకరమైన పోస్టింగులు తట్టుకోలేరు. జరిగినాయి కూడా కొన్ని అట్లా, అవన్నీ కూడా బయటకు వస్తాయి ఇప్పుడు.
Right, thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.